హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను రానున్న పదిహేను రోజుల్లో యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో చూద్దామండి. ఫిఫ్టీన్ డేస్కి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో చూద్దాం. చూద్దాం మీలో ఏమైనా మార్పులు, చేంజెస్లు ఏమైనా వస్తాయా, మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో యూనివర్స్ చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ మాకు సరైన గైడెన్స్ ఇవ్వండి. రానున్న ఫిఫ్టీ డేస్కి చూసే వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో మాకు తెలపండి. చూసే వ్యూవర్స్కి రానున్న ఫిఫ్టీన్ డేస్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో మాకు తెలపండి యూనివర్స్. చూద్దామండి ఏమొచ్చింది, ఏమొస్తాయి కార్డ్స్లో. The devil, six of pentacle, knight of swords, strength, nine of cups. చూద్దాం ఇంకా ఏం గైడెన్స్ వస్తుందో రానున్న ఫిఫ్టీన్ డేస్కి చూసే వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ మాకు తెలపండి, మాకు ఆన్సర్ తెలపండి. The lovers, swords అండి, ఇది వచ్చేసి రివర్స్ వచ్చింది. Four of swords, two of cups. సరే, ఇప్పుడు ఇంతవరకు చూద్దాము. ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు అంటే, మీరు ఏమైనా ఇష్యూస్ ఉన్నా, ఏదైనా ఒక రిలేషన్షిప్ పరంగా చూసినట్లయితే, ఏమైనా కర్మబంధంలో ఏదైనా ఫేస్ చేస్తున్నట్లయితే దాని నుంచి బయటికి రావాలి. వచ్చి మీరు చూ బయటికి వస్తే కనుక, అంటే ఆ కర్మ నుంచి మీరు అంటే బయటికి వస్తే కనుక మీకు మీరు ఏమనుకుంటున్నారో ఆ గోల్స్ మీరు రీచ్ అవుతారని ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు దాకా మీరు సెల్ఫ్ కేర్ తీసుకొని ఉండుంటే దాని నుంచి రిమూవ్ అయ్యి బయటికి రావాలి అని చెప్పి ఇక్కడ చూపిస్తుందండి. స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలన్నట్లుగా ఈ కార్డ్స్ ఇది చెప్తున్నాయి. ఇది కెరియర్కైనా అంతేనండి. మీరైనా కెరియర్లో అయినా సరే, మీరేమైనా ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా అట్లాంటివి ఫేస్ చేస్తుంటే ఆ నెగిటివ్ ఎనర్జీస్లో నుంచి ఇప్పుడైతే పాజిటివ్ ఎనర్జీస్కి రావాలని చెప్పి ఇక్కడైతే ఈ కార్డ్స్ చూపిస్తున్నాయి. దేన్నైనా ఈక్వల్గా బ్యాలెన్స్ చేయాలి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అది కెరియర్ విషయానికి వచ్చినట్లయితే కెరియర్కైనా కానీ మీ పార్ట్నర్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళతో ఎవరితో అయినా సరే అంటే ఎటువంటి ఇష్యూస్ అట్లాంటివి ఏం లేకుండా ఈక్వల్ బ్యాలెన్స్తో ఉండాలి అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. అంటే స్ట్రెంగ్త్ మీ ఫ్యాషన్ మీద మీరు వర్క్ చేయాలని చెప్పి చూపిస్తుందండి. ఇక్కడ ఫ్యాషనేట్గా ఉండాలని ఇక్కడ చూపిస్తుంది. చూపిస్తే సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఇది రిలేషన్షిప్ పరంగా అయితే ఖచ్చితంగా అయితే మీకు ఇక్కడ న్యాయం అయితే జరిగిద్దండి. ఇది లవర్స్ కార్డ్తో ఖచ్చితంగా మీకైతే మీరైతే ఏం కోరుకుంటున్నారో ఆ విష్ అనేది ఖచ్చితంగా నెరవేరిద్ది అని చెప్పి చెప్పొచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ అండి, ఇది రానున్న ఫిఫ్టీన్ డేస్ వరకే చెప్తున్నాను. అప్పుడు ఈక్వల్ బ్యాలెన్స్ చేస్తే దేనికైనా కానీ, ఇప్పుడు పార్ట్నర్ పరంగా వచ్చినట్లయితే పార్ట్నర్కి అంతా మీరు సపోర్ట్, మీరు ఎట్లాంటి సపోర్ట్ ఇస్తారో వాళ్ళు కూడా అట్లాంటి సపోర్టే ఇస్తారండి. మీరు కనుక అంటే ఆ నెగిటివ్ థాట్స్ నుంచి బయటకు వచ్చి చూస్తే ఖచ్చితంగా మీకైతే న్యాయం అనేది జరిగిద్దని ఇక్కడ చెప్తుంది. ఒకవేళ ఆఫీస్ రిలేటెడ్గా వచ్చినట్లయితే ఆఫీస్ అయినా సరే అండి, మీరు అందరితో అంటే ఈక్వల్గా మీ పార్ట్నర్ అనేది మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారని ఇక్కడ చెప్పొచ్చు. మీ ఇప్పుడు దాకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మీరు బాగా స్ట్రెస్లో ఉన్నట్టే ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావాలని చెప్పి ఇక్కడ చూపిస్తుందండి. ఈ కార్డ్స్లో ఇంకా ఏమొచ్చిందో రీడింగ్ చూద్దాము. ప్లీజ్ యూనివర్స్ మా గైడెన్స్ ఇవ్వండి. రానున్న ఫిఫ్టీన్ డేస్కి చూసే వ్యూవర్స్లో చూసే వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో మాకు చూపి మాకు తెలపండి ప్లీజ్ యూనివర్స్. ఓకే, మీరు డిపెండ్ అంటే ఎవ మీ మీ పని ఏదో మీరు చేసుకుంటూ వెళ్ళాలండి. ఎవరి మీద ఆధారపడకుండా మీదేదో మీరు చూసుకుంటే అంటే మీకు సక్సెస్ అనేది వచ్చిద్దని చెప్పి ఇక్కడ చూపిస్తుందండి. మీరు మీ థాట్స్ అన్ని క్లియర్గా ఉండాలని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. మీరు ఇప్పుడు దాకా ఏదైతే కష్టపడి ఉన్నారో దానికి ఖచ్చితంగా అయితే ఎఫర్ట్స్ పెట్టున్నారో దానికైతే ఖచ్చితంగా అయితే సక్సెస్ వచ్చిద్ది అని చెప్పి ఈ కార్డ్స్, ఈ నైన్ ఆఫ్ వాండ్స్ అనేవి ఇక్కడ మనకి స్ట్రాంగ్గా చూపిస్తుంది ఖచ్చితంగా. ఓకే, రెండింటిని ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలి అన్నట్లుగా చూపిస్తుందండి. అది వచ్చి కెరియర్ అయినా అవ్వచ్చు, మీ పార్ట్నర్తో అయినా అవ్వచ్చు, ఎవరితో అయినా అవ్వచ్చు. ఇది అన్నిటినీ సమానంగా చూడాలి అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. ఇంకా చూద్దాం ఏమొచ్చినాయో. పేజ్ ఆఫ్ ట్వంటీ ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండిద్దండి. మీకు సక్సెస్ అనేది వచ్చిద్ది, మీకు గ్రోత్ అనేది వచ్చిద్ది ఖచ్చితంగా. ఒక న్యూ బిగినింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారు మీరు. ఇప్పుడు దాకా ఏమైనా ఇన్మెచ్యూర్ మెంటాలిటీతో ఏదైనా ఆలోచించినట్లయితే వాటిని అన్నిటిని రిమూవ్ చేసి బయటికి రావాలి అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుంది. మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ అయితే మళ్ళీ మీ లైఫ్లో జరిగిద్ది అని చెప్పి ఇక్కడ చూపిస్తుందండి.
ఇక్కడ న్యూ బిగినింగే వచ్చింది. ఏమైనా ఏదైనా కానీ అంటే ఫేస్ చేసి ముందుకెళ్తేనే మనకి సక్సెస్ అనేది వచ్చేది అని చెప్పి ఇక్కడ చూపిస్తుందండి. ఏమైనా ఆప్టికల్స్ ఉన్నా కానీ వాటిని మీరు ఫేస్ చెయ్యగ చెయ్యగలరు అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. న్యూ బిగినింగ్ అనేది మళ్ళీ చెయ్యమని చెప్పి చెప్తుందండి. అది దేంట్లో అయినా కావచ్చు, అది రిలేషన్ అయినా కెరీర్ అయినా మీ దేంట్లో అయినా సరే. మీరు ఇప్పుడు ఎంప్రెస్ లాగా ఉన్నారు అంటే మీరు ఎవరినైనా చూ అంటే మీ ఇప్పుడు పార్ట్నర్ గురించి చూస్తున్నట్లయితే మీ మీరు మా మీరు వాళ్ళని ఒక ఎంప్రెస్ లాగా, మిమ్మల్ని వాళ్ళు ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి, అట్లా కనిపిస్తుంది ఇక్కడ. లేదంటే మీరైనా సరే స్ట్రాంగ్గా ఉన్నారు, ఫాస్ట్లో జరిగిన వాటి నుంచి ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడు స్ట్రాంగ్గా అవుతున్నారు అని చెప్పి, అంటే స్ట్రాంగ్గా ఉండి బా ఫాస్ట్లో బాగా కష్టపడి ఉంటే ఇప్పుడైతే మీకు రిజల్ట్ అయితే ఖచ్చితంగా దొరికిద్ది అని కూడా ఇక్కడ అట్లా కూడా చెప్పొచ్చు. The empress కార్డుతో మీ ఏదో జర్నీని చూపిస్తుందండి. మీరైనా ఎక్కడికైనా వెళ్ళుండొచ్చు, లేదంటే మీరు ఎవరి ఎవరి గురించి అయినా చూస్తున్నట్లయితే వాళ్ళైనా మీ దగ్గరికి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ జర్నీని ఇండికేట్ చేసిద్ది ఈ సిక్స్ ఆఫ్ సోర్స్ అనే కార్డు. లేదంటే మీ పార్ట్నర్ ఉంటే ఆ పార్ట్నర్ అనే వాళ్ళైనా మీ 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 వైపు రావచ్చు అని కూడా ఇక్కడ చెప్పొచ్చండి ఈ కార్డ్స్తో. ఇంకా చూద్దాం. కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ ఏదైనా ఉంటే టూ ఆఫ్ సోర్స్తో దాని నుంచి రిలీజ్ అయ్యి బయటకు రావాలి, ఒక దారిని అయితే ఎంచుకోవాలని చెప్పి చెప్తుందండి. ఇక్కడ ఏమైనా ఉండొచ్చు, కన్ఫ్యూజన్ నుంచి ముందు బయటకు అయితే రావాలి అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి, ఇది పర్సనల్ రీడింగ్ కాదు. ఈ ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు ఎప్పుడు ఈ రీడింగ్ మీ ముందుకు వస్తుందో అప్పుడు మీకు ఇది రెజోనేట్ అవుతుంది. ఇప్పుడు దాకా మీరు అంటే భారాన్ని బరువుని మోసుంటే ఈ టెన్ ఆఫ్ వాన్స్తో ఆ భారాన్ని అంట దింపుకొని ఇప్పుడైతే మీకు మంచి సక్సెస్ అయితే వచ్చిద్ది అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు దాకా మీరైతే ఏదైతే మీకు బరువుగా భారంగా అని అనిపించిందో దాని నుంచి రిలీఫ్ అయ్యి ముందుకు రావాలని చెప్పి, రిలీజ్ అయ్యి ముందుకు రావాలని చెప్పి ఇక్కడ చూపిస్తుందండి. ఓకే, పేజ్ ఆఫ్ సోర్స్ ఇక్కడ కూడా మీకు ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండిద్దండి. దేంట్లో అయినా సరే అది ఆ న్యూ బిగినింగ్ అయితే మీరు స్టార్ట్ చేయాలని చూపిస్తుంది. అట్లానే మిమ్మల్ని అంటే ఎవరైనా స్పై చేస్తున్నా కానీ దాన్ని కూడా మీరు కొంచెం గమనించుకోవాలన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. మీకై మీరే ఒక వాల్ కట్టుకొని అక్కడే స్ట్రక్ అయి ఉండిపోకూడదు, ఆ ఎనర్జీ నుంచి బయటికి రావాలని చెప్పి ఇక్కడ చూపిస్తుందండి ఈ ఎయిట్ ఆఫ్ ఎయిట్ ఆఫ్ సోర్స్తో.
ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండి. వీళ్ళు అంటే వీళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉన్నాయని చెప్పొచ్చండి. వీళ్ళు చేసేది ఎవరైనా అంటే రూలింగ్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. అది మంచిగానే అండి, చెడుగాని కాదు. ఒకవేళ వీరైనా ఎవరికైనా హెల్ప్ చేశారు అని మీరు ఎవరిన వీళ్ళని పొగిడినా కానీ వీళ్ళు ఏం చెప్తారంటే వీళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారనమాట. అంటే అక్కడ ఇక్కడ నాకు ఆ ఎనర్జీస్ చూపిస్తున్నాయి కాబట్టి చెప్తున్నానండి. ఓకే అండి, నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.